నిత్య జీవానికి వారసులం అవ్వాలంటే మనం ఏం చేయాలి? ఇదే సమస్య ఒక ధనవంతుడైన యవనస్తుడికి వచ్చి యేసు ప్రభువుని వచ్చి అడుగుతాడు మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో. దేవుడు ఏం చెప్తాడంటే, ధనమంతా బీదలకిచ్చి నన్ను వెంబడించన్నాడు. నిజంగా ధనమంతా ఆమె బీదలకిచ్చి ఆయన వెంబడిస్తే మనం నిత్య జీవానికి వారసులం అవుతామా? ఇక్కడ అది కాదు, నీ ప్రియారిటీస్ ఏంటి? దేవుడి కంటే నువ్వు ఎవరిని ఎక్కువ ప్రేమిస్తున్నావు, దేనిని ఎక్కువ ప్రేమిస్తున్నావు, అది ప్రక్కన పెట్టమని. ఆ యవ్వనస్తుడైతే ధనాన్ని అధికంగా ప్రేమించాడు కాబట్టి మరి ఎప్పుడూ దేవుణ్ణి వెంబడించకుండా వ్యసన పడుచు వెళ్ళిపోయాను అని ఉంది. అలా మనం కూడా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోకుండా ఆగిపోతామా? అందుకే ఆ పద్దెనిమిదో అధ్యాయంలోనే దేవుడు ఏమన్నాడంటే, నా నిమిత్తము తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, బంధుమిత్రులు మీకున్న సమస్తమైన ఆస్తిని విడిచిపెట్టి నన్ను వెంబడిస్తే అతనికి నూరు రెట్లు. అంటే యోబు ఆయన దూషించకుండా అనేకమైన శ్రమలు పడ్డాడు, కానీ తన విశ్వాసాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. ఆయనకి రెండంతల ఆశీర్వాదం దొరికింది. అందుకే మీ ప్రియారిటీస్ ఏంటో ఒక పేపర్ మీద రాసుకుని ఆ ప్రియారిటీస్లో ఫస్ట్ దేవుణ్ణి పెట్టగలిగితే తప్పనిసరిగా నిత్యజీవం మీ సొంతమవుతుంది.